విద్యానికేతన్ ఆ, స్కూల్ స్కూల్ అనేది గత ఇరవై రెండు సంవత్సరాలుగా అకాడమిక్ లోనే కాకుండా అదర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, గేమ్స్ లో కూడా రకరకాలుగా స్టూడెంట్స్ ని ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్యన జరిగిన విశాఖ బాలోత్సవ్ లో పన్నెండు వందలు స్కూల్స్ పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఎనిమిది వేల మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. దాంట్లో మా మాలతాంబ విద్యా విద్యానికేతన్ స్కూల్ నుండి రెండు వందల మంది పిల్లలు పార్టిసిపేట్ చేస్తే, దాంట్లో ఇరవై ఎనిమిది ఈవెంట్స్ లో మనకి first prizes, second prizes, third prizes వచ్చాయి. ఆ, ప్రతి అంటే వేరియస్ యాక్టివిటీస్ ఈ విధంగా చేయడం, పార్టిసిపేట్ చేయడం, ఇన్ అత్యధికమైన ప్రైజెస్ మా స్కూలు ఆ, గెలుచుకుంది. అందుకు మా విద్యార్థులందరికీ ఆ, అభినందిస్తున్నాను. అదేవిధంగా పేరెంట్స్ వాళ్ళకి ఈ విధంగా కోఆపరేట్ చేయడం అనేది కూడా చాలా ఆ, ముఖ్యంగా జరిగింది. అదేవిధంగా టీచర్స్ కూడా ఆ విధంగా వాళ్ళకి సపోర్ట్ చేసి ఒక మ్, ఆ, అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి అనేది ఆ, దానికోసం మా టీచర్స్ అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాను. అయితే ఏంటంటే, ఇక్కడ ఈ స్కూల్ ఒక విద్యార్థి అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి అంటే ఆ, విద్యతో పాటు other curricular activities, sports, games, martial arts, fine arts లో కూడా ఆ, రాణించాలి అనే ఉద్దేశంతో అన్ని యాక్టివిటీస్ ప్రారంభ మ- మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము. అందుకు అత్యధికమైన ఆ, ప్రైజులు మా స్కూల్కి రావడం అనేది సంతోషదాయకం.
School school game federation.
School game federation మన ఆల్ ఓవర్ ఇండియాలో కూడా, ఆల్ ఓవర్ ఇండియాలో మన జిల్లాలో కండక్ట్ చేయడం జరిగింది. అలాగే స్టేట్ లెవెల్లో కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేసి మంచి ప్రైజెస్ గెలుచుకున్నారు. ఆ, అందుకు నేను మా నాకు ఆ, సంతోషంగా ఉంది.